యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబం ఫిల్హౌస్ పేట ఏలూరు వాస్తవ్యులు నంబూరి మోహన్ రావు గారు, లక్ష్మి గారు, వీరి కుమారులు సుధాకర్ గారు, శరత్ కుమార్ గారు, కుమార్తె కె రాణి గారు సహకారాన్ని ఇస్తున్నారు. నంబూరి మోహన్ రావు గారికి, లక్ష్మి గారికి, బిడ్డలు సుధాకర్ గారు, శరత్ గారు, రాణి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. పరిశుద్ధతయే నీ యొద్దకు మార్గం. ప్రభువా, హృదయ శుద్ధి కలిగిన వారు మిమ్మల్ని చూస్తారు. మా అంతరంగమున నీ రక్తముతో శుద్ధి చేయండి ప్రభు. పరిశుద్ధులుగా, నీతిమంతులుగా మమ్మల్ని దిద్దండి నాయన. నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన మోహన్ రావు గారు, లక్ష్మి గారు, వారి బిడ్డలు సుధాకర్ గారు, శరత్ గారు, కుమార్తె రాణి గారిని మీరు దీవించండి ప్రభు. యేసే పరిష్కారాన్ని మీరు ఆదుకుంటున్న విధానం కొరకై మీకు కృతజ్ఞతలు నాయన. నీ యందు ఆనందించే భాగ్యం మాకందరికీ ఇవ్వండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకరంగా ప్రసాదించండి. నజరేయుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం పదహారవ వచనం నుండి వాక్యాన్ని చూద్దాం. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం పదహారవ వచనం. వివేకులు అందరూ తెలివి గలి కలిగి పని జరుపుకుంటారు, బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడిపరుస్తాడు. In everything the prudent acts with knowledge, but a fool flaunts his folly. బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడి చేస్తాడు, వివేకం కలిగిన వాడు తెలివి కలిగి పని చేసుకొస్తాడు, పని పూర్తి చేసుకుంటాడు, పని జరిగించుకుంటాడు. ఇక్కడ పని విషయం మాట్లాడుతున్నాడు.
పని కంప్లీట్ చేయాలి. ఒక పని నీకు అప్పగించబడినది సమర్థవంతంగా పూర్తి చేయాలి. దానికి తెలివితేటలు కావాలి. ఎందుకు పని పూర్తి చేయుటకు తెలివి కావాలి? తెలివి అన్నప్పుడు ఒక ఇంటెలిజెన్సే కాదు, సమయస్ఫూర్తి కూడా తెలివి కిందే వస్తుంది, ప్రయారిటీస్ కూడా తెలివి కిందే వస్తాయి. నీకు ఒక పని అప్పగించబడింది, దానికి చాలా ఆటంకాలు ఉంటాయి. ఆ ఆటంకాలను అధిగమించటం ఎలాగో ఎరిగి ఉండుట తెలివి. ఏ ఆటంకాలు ఎదురవుతాయో తెలుసుకోవటం తెలివి. ఎదురవబోతున్న ఆటంకాలకు ముందస్తుగా ప్రణాళిక సిద్ధం చేసుకోవటం తెలివి. హుదూద్ తుఫాను విశాఖపట్నాన్ని అతలాకుతలం చేసింది. ముందస్తుగానే అనౌన్స్మెంట్స్ ఇచ్చారు. ముందస్తుగా అనౌన్స్మెంట్స్ ఇచ్చినప్పుడు ఎంతమంది ప్రజల్లో నిజంగా తుఫాను ఆ స్థాయిలో వస్తే ఎదుర్కోటానికి తమ కుటుంబాలను సిద్ధం చేసుకున్నారు. వారు ఆ డ్యామేజ్ని ఎక్కువగా భయపడకుండా కాపాడుకోగలిగారు. నీరు, అలాగే ఆహార పదార్థాలు, అలాగే మందులు, అట్లాగే లైట్స్, కొవ్వొత్తులు జాగ్రత్తగా సిద్ధం చేసి పెట్టుకున్న వారు భయపడలేదు. ఏముందిలే సాధారణంగానే ఉంటాం అనుకున్న వారు నిరాశ్రయులైపోయారు. పని జరిగించుకొనుట అన్నప్పుడు నీకు అప్పగించబడిన ఒక గోల్, గమ్యం వైపు నీ దిశ నువ్వు వెళుతున్నప్పుడు అనేకమైన ఆటంకాలు వస్తాయి. నేను ఈ దినం మధ్యాహ్నం చర్చిలో వాక్యం చెప్పిన తర్వాత కూర్చుని ఆలోచిస్తున్నాను, ఎందుకు దేవుడు నన్ను పిలిచాడు, నా పని ఏమిటి, నాకు అప్పగించబడినటువంటి పని ఏమిటి, నా దర్శనం ఏమిటి, నా అవగాహన ఏమిటి, నేనేం మర్చిపోయాను, ఏమి జ్ఞాపకం ఉంచుకున్నాను, నా దిశ ఎటు వెళుతోంది ఆలోచన చేసినప్పుడు నా ఇరువురు సోదరులతో నేను మాట్లాడుతూ వచ్చాను. చాలా తేటగా దేవుని పని ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి అనే దాని మీద ఒక ఐడియాలజీ ఫ్రేమ్ చేశాం మధ్యాహ్నం కూర్చొని.
యేసుక్రీస్తు ప్రభు ఆయన సేవకు వచ్చారు. ఆయన శిలువపై మరణించి ఆయన మరణం ద్వారా మానవులను విమోచించాలి ప్రణాళిక. పన్నెండవ సంవత్సరంలోనే ఆయన తెలివి కలిగి స్పృహ కలిగిన వాడుగా శాస్త్రులు పరిసయ్యులతో మాట్లాడుతున్నాడు. అది పండుగ దినాలు. ప్రభువు తల్లి మరియా, ఆమె భర్త యోసేపు వెనక్కి తిరిగి వచ్చారు. కుమారుడా ఇలా చేసావేమిటంటే వెంటనే అన్నారు ఆయన, నా తండ్రి పని మీద నేను ఉండాలని మీకు తెలియదా? నా తండ్రి నాకు ఇచ్చిన పని మీద నేను ఉండాలని మీకు ఎరుగురా? మీరు గ్రహించలేదా ఇంకా? యోహాను సువార్త పదిహేడు అధ్యాయం నాలుగో వచనంలో, తండ్రి చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను చేసి భూమి మీద జరిగించాను, నిన్ను మహిమపరిచాను అన్నారు. నిన్ను మహిమపరిచితిని. పని పూర్తి చేశాడు ప్రభు. తెలివి గలవాడు. ప్రభువు యొక్క తెలివితేటలు మనకు మిషన్ కంప్లీట్ చేయటంలో అద్భుతంగా కనిపిస్తాయి, అద్భుతంగా కనిపిస్తాయి. ఇది ఆలోచన చేస్తే ఆయన అప్పగించబడాలి. ఖచ్చితంగా యూదా ఎరిగిన స్థలానికి వెళ్ళాడు ఆయన. అదే తెలివంటే. How to complete the work. లేఖనం నెరవేరాలి, యూదా అప్పగించినట్లుగా కనబడాలి. కాబట్టి యూదా ఎరిగిన స్థలం గెత్సెమనే, గెత్సెమనేకి వెళ్ళాడు. తనను తాను అప్పగించుకోవాలి కాబట్టి తానే వారి యొద్దకు వెళ్ళాడు. ప్రోయాక్టివ్నెస్, ముందు తానే వెళ్ళిపోయాడు వాళ్ళ దగ్గరికి. అర్థమవుతుందా? అలాగన ఆయన స్పృహ కలిగి తెలివి కలిగి పనిచేశాడు. ఆయన అప్పగించబడే సమయం దగ్గరికి వస్తుందని ఆయన గ్రహించేశాడు. అందుకే యెరికోలో జక్కయ్యను ప్రభు రక్షించాడు. లాస్ట్ ట్రిప్ టు జెరికో, అక్కడ జక్కయ్యను రక్షణలోకి తీసుకొచ్చాడు. స్పృహ కలిగి పనిచేశాడు, తెలివితేటలు కలిగి పనిచేశాడు. తెలివితేటలు అంటే ఇప్పుడు మనం అనుకునేది కాదు, దేవుని చిత్తాన్ని లింకప్ చేసి కంప్లీట్ చేశాడు. అది ఇక్కడ నేను చెప్పాలనుకుంటాను. శిష్యులను పిలిచాడు, పేతురుని పిలిచాడు. నీవు రాతివి అని అన్నాడు. అర్థమవుతుందా? పేతురు ద్వారా ఏర్పడబోయే సంఘాన్ని గురించి ఎరిగిన ప్రభువారు యెరూషలేములో అతడు బోధ ప్రారంభించి ప్రకటించగా మూడు వేల మంది ప్రభువులోకి వచ్చారు. అది ఎరిగిన ప్రభు అతను పిలిచారు. భవిష్యత్ జ్ఞానం కలిగిన వాడు ప్రభు కనుక తన పని జాగ్రత్తగా చేసుకున్నాడు. మూఢుడు అలా కాదు, తన పని తానే చెడగొట్టేసుకుంటాడు.
అదే మూఢత, బుద్ధిహీనత, మూర్ఖత. వివేకం కలిగిన వారు పని పూర్తి చేస్తారు. ఆటంకాలు వచ్చాయి, అభ్యంతరాలు వచ్చాయి, వ్యక్తిగత దూషణలు వచ్చాయి, వ్యక్తిగత నిందలు వచ్చాయి అని ఆగిపోడు. వివేకం గలవాడు దాన్ని అంతం చూసుకుంటాడు. దేవుడిచ్చిన పనిని కంప్లీట్ చేస్తాడు. అదే వివేకం అంటేను. ఇవాళ దేవుడు నీకు ఇచ్చిన పని విషయంలో ఎలా ఉన్నావు? ఏ సమస్యలు ముందస్తుగా వస్తాయో ఎదుర్కొనగలుగుతున్నావా? వాటిని అంచనా వేస్తున్నావా? అంచనా వేసి దాన్ని ఎదుర్కోవటానికి కావాల్సిన సిద్ధపాటు కొరకు సిద్ధపడుతున్నావా? వివేకం కలిగిన వారు తెలివి కలిగి పనిచేస్తారు. వివేకం లేని వాళ్ళు తెలివి తక్కువగా ఉంటారు. నాకు ఎప్పుడు జ్ఞాపకం వస్తుంది, చిన్న చిన్న పనులు ఇంట్లో చేయటానికి మనం మనుషుల్ని ఎంగేజ్ చేసి ఉంచుకుంటూ ఉంటాం. ఆకాశం వర్షించేట్టుగా ఉందనుకోండి, మబ్బులు బట్టి ఉంటే వెంటనే చెబుతాం, దండం మీద వస్త్రాలు ఉన్నాయి, అవి తీసి లోపలికి తీసుకురమ్మంటాం. బయట ఏమైనా తడిసిపోతే పాడైపోయే వస్తువులు లోపల పెట్టుకోమంటాం. ఇంకా వర్షం రాలేదు, కొందరు రాని చూద్దాం, వెళ్ళలేమా, తీయలేమా, తేలేమా, చూడలేమా, అది బుద్ధిహీనత. సూచనలు కనిపిస్తున్నాయి, ఉరుములు వస్తున్నాయి, మెరుపులు వస్తున్నాయి, శబ్దాలు వస్తున్నాయి, గాఢాంధకారం అలుముకుంటోంది, వాతావరణం మార్పు వచ్చింది. నీ పని తెలివి కలిగి పూర్తి చేసుకోవాలి. వస్త్రాన్ని బయట ఆరబెట్టడానికే కదా దండం మీద వేసేది. అది తడిసిపోయి లోపలికి తెచ్చుకుంటే ఏమి జ్ఞానం అది? బుద్ధిహీనత అది. అడ్వాన్స్గా తెలివి కలిగి పనిచేయాలి. నేను ఇప్పుడు ఆలోచిస్తున్నది ఏమిటంటే, మన దేశం ఎటు వెళుతోంది, మన ప్రజలు ఎటు వెళ్తున్నారు, మతాలు ఎట్లా ప్రవర్తిస్తున్నాయి, కులాలు ఎట్లా ఉంటున్నాయి, జనరేషన్స్ ఎట్లున్నాయి, ఏజ్ గ్రూప్స్ వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంటుంది, గ్రూప్స్ ఆఫ్ పీపుల్ ఎంత డిఫరెంట్గా బిహేవ్ చేస్తున్న sets of people, groups of people develop అయి ఉన్నారు. వాటి వాటి నిశితంగా ఆలోచిస్తున్నాను. సోదరుడా సోదరి, ప్రభువు రాకడ ముందు దేశంలో భిన్నమైన పరిస్థితులు వస్తాయి. క్రైస్తవులము సువార్త ప్రకటనలోనే మునిగి తేలుతున్నాం. సంఘము చేసే సత్క్రియల ద్వారా క్రీస్తు సంఘం స్థిరపడింది మొదటి శతాబ్దంలో, అది మర్చిపోయాం. ప్రేమ అది వదిలేసాం. ఎఫెసు సంఘాన్ని ప్రకటన గ్రంథంలో భక్తుడు యోహాను ఆయన హెచ్చరిక చేసింది అదే, నీ మొదటి ప్రేమ విడిచావు అన్నాడు. సంఘము యొక్క పని ఏమిటి? పెండ్లి కుమారుడా రమ్ము అని చెప్పాలి, అదే దాని పని.
పెండ్లి కుమారుని రమ్ము అని చెప్పాలండి సంఘం. అదే దాని పని. విశ్వవ్యాప్తంగా సువార్త ప్రకటించాలి, అది పని. వివేకంగా ఉందా మనకి? ప్రభువు శాస్త్రులు పరిసయ్యులతో మాట్లాడుతున్నప్పుడు మీరు ఆకాశము యొక్క వైఖరిని వివేచింప ఎరుగుదురు. ఇప్పుడు వర్షం వస్తుంది రాదు అని మీరు వివేచింప ఎరుగుదురు, కానీ దేన్ని ఎరగకుండా ఉన్నారు? కాలాలు సమయాలు ఎరగలేదు. మెస్సీయ వచ్చాడు, మీరు ఎందుకు నమ్మటం లేదు? అర్థమవుతుందా? దానియేలు గ్రంథంలో దానియేలు భక్తుడు డెబ్బై సంవత్సరాల చెర ముగిసిన కాలం వచ్చినది అని గుర్తెరిగి ప్రార్థించడం ప్రారంభించాడు. మరి మనం కాలాన్ని గుర్తెరుగుతున్నాం? దేవుడు మనకిచ్చిన పని విషయంలో కాలపరమైన సామాజిక పరమైన మార్పులను నిశితంగా పరిశీలించి ఎన్నడైనా ఆలోచన చేస్తున్నామా? ఒక గుడి కట్టుకుందాం, ఒక ఇల్లు కట్టుకుందాం, ఒక వంద మందిని పోగేసుకుందాం, ఆరాధన చేసుకుందాం. ఎందుకేనా దేవుడు మనల్ని పిలిచింది? అంతకంటే ఎక్కువేమీ లేదా క్రైస్తవుని బాధ్యత? అంతకంటే గొప్ప పని లేదా? సోదరుడా సోదరి, లోకము చింతించుచున్నట్టుగానే క్రైస్తవులు చింతిస్తున్నారు. లోకం చింతిస్తుంది దేని కొరకు? అన్యజనులను చింతిస్తున్నారు దేనికి? ఆహారము, వస్త్రము, ఏమి తిందుము, ఏమి తాగుదము, ఏమి ధరించుకుందాము, ఎక్కడ నివాసం ఉందాం. మనం అంతకంటే శ్రేష్టమైన వారం అని గుర్తెరగాలి. ఆకాశ పక్షులు విత్తవు, కోయవు, కూర్చుకునవు, వాటికి ఇండ్లు లేవు, ప్రభు వాటిని సంరక్షిస్తున్నాడు. గడ్డి పువ్వు సొలొమోను కంటే ఎక్కువ వైభవంగా అలంకరించబడింది అన్నాడు. అంతకంటే శ్రేష్ఠులం మనం. ప్రభు బిడ్డలం ఒక బాధ్యత కలిగి జీవిస్తున్నాం భూమి మీద. అది సాల్వేషన్ ఆఫ్ అదర్స్, ఇతరుల రక్షణ. సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్త ప్రకటించండి. This is the only first and foremost important prioritized work for believers. కనుక దీన్ని మనం ఏం చేస్తున్నాం? వివేకం కలిగి ఉన్నామా? వివేకము కలిగి పనిని జరిగించాలి. వివేకం లేని వాళ్లే పనిలో తత్తరపాటు చెందుతున్నారు, బుద్ధిహీనతకు వెళ్తున్నారు. ఈ మధ్యన నేను విన్నాను, ఎక్కడో సువార్తకు వెళ్తే మాకొద్దు వెళ్ళిపోండి అని కోరుకున్నారట వాళ్ళంతా. కారణం ఏమిటంటే ఈ మధ్యన తిరుపతిలో జరిగిన ఇష్యూ. వివేకం ఉందా ఆ సేవకుని ప్రవర్తనలో? వివేకం లేదు.
సోదరుడా, సోదరి, పని జరిగించండి, పని గొప్పది, పూనుకుందాం రండి. నెహెమ్యా చెబుతున్నాడు. యాభై రెండు రోజుల్లో యెరూషలేము చుట్టూత గోడలు కట్టేశాడు. Fifty two days. పానదాయకుడు, కప్పు బేరర్గా ఉన్నాడు. అహష్వేరోషు రాజ్యంలో కప్పు బేరర్గా ఉన్నాడు. ఆ ఉద్యోగానికి సెలవు పెట్టొచ్చి యెరూషలేము చుట్టూత గోడలు కట్టేసి వెళ్ళాడు. మళ్ళా ఉద్యోగానికి వెళ్ళిపోయాడు. ఇవాళ దేవుని సేవ వాళ్ళు చేయకూడదు, వీళ్ళు చేయకూడదు అంటున్నారు చాలామంది. దేవుని యొక్క వాక్యం హెచ్చరిక చేస్తుంది, పని కలిగిన వాడు ధన్యుడు. ప్రభువు తిరిగి వచ్చినప్పుడు పని చేస్తున్న సేవకుడు ధన్యుడని చెప్పబడింది. జ్ఞానం కలిగి, వివేకం కలిగి పనిని జాగ్రత్తగా పూర్తి చేద్దాం. వివేకము చాలా ప్రాధాన్యమైనది. వివేకం లేకపోతే మనమే మన చేతులారా మన పనిని పాడు చేసుకున్నట్టు. దేవునిపై ఆధారపడదాం, ఆత్మదేవుని సహాయం కొరకు అర్థిద్దాం. వివేకం మన జీవితాలకు దేవుడు ఇవ్వాల్సిందే. బుద్ధిహీనుడు మూర్ఖతను వెల్లడి చేస్తాడు. మూర్ఖత్వం క్రైస్తవ్యానికి కుదరదు, అది బుద్ధిహీనత. బైబిల్లో మీరు చూడండి, యేసుక్రీస్తు ప్రభు రమ్మని ఆహ్వానించిన సమరయ్యల ఇంటికి పోయాడు. రమ్మని ఆహ్వానించిన జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. రమ్మని ఆహ్వానిస్తే సీమోను ఇంటికి వెళ్ళాడు. రమ్మని ఆహ్వానిస్తే పేతురు అత్తగారింటికి పోయాడు. వద్దు ప్రభువా వెళ్ళిపోమంటే గెరాసేన దేశం నుండి వెళ్ళిపోయాడు. అర్థమవుతుందా? కనుక దేవుని పని దేవుని విధానంలో చేయాలి, మానవ ఉద్రేకాలతో కాదు. ఎప్పుడైతే ఆ విధంగా దేవుని పని చేస్తామో, వివేకం కలిగి దేవుని సేవ చేస్తామో, దాన్ని దేవుడే కంప్లీట్ చేయిస్తాడు. అలా కాక బుద్ధిహీనతతో, మూర్ఖతతో ప్రవర్తిస్తామో దేవుని పనికి ఆటంకంగా నిలిచిపోతాం. మానవ జ్ఞానం, హ్యూమన్ రీజనింగ్ దేవుని పనిలో పనిచేయదు. Human calculations, human thinking హ్యూమన్ ఇంటలెక్చువల్ గాడ్స్ మిషన్లో పనికిరావు. ఇది చాలామంది ఎరుగక పనిచేస్తుంటారు. తర్వాత వచ్చిన దుష్టుడైన దూత కీడునకు లోబడును. A wicked messenger falls into trouble. చూడండి, ఇక్కడ కీడునకు లోబడును అంటే ఫాల్స్ ఇంటు ట్రబుల్, పడిపోవును. దుష్టుడైన దూత కీడులో పడును. కీడునకు లోబడును కాదు, కీడులో పడిపోవును. A false messenger, a wicked messenger, unfaithful messenger. కానీ నమ్మకమైన రాయబారి like a medicine, he will bring the healing. దేవుడు మనలను భూమి మీద రాయబారులుగా ఉంచాడు. We are all the ambassadors for Christ. క్రీస్తుకు రాయబారులు మనందరం. వాక్యం కూడా చెబుతుంది అదే మాట. రాయబారి ఎలా ఉండాలి? ఔషధంలా ఉండాలి. We must bring the healing in society. Healing in society అన్నప్పుడు జబ్బులు బాగు చేయటం కాదు, దానికి డాక్టర్లు ఉన్నారు. జబ్బులు బాగు చేయటం కాదు, నేను వ్యాధిగ్రస్తున్నే, నేను కూడా రోజు మందులు వేసుకుంటున్నాను. ఈ హీలింగ్కి డాక్టర్స్ ఉన్నారు. కానీ సమాజానికి ఒక హీలింగ్ అవసరం ఉంది. అదేమిటో తెలుసా? పాపము వలన కలిగినటువంటి ప్రమాదకరమైన నష్టం, ఇతరులకు హాని చేసేది, అక్కడ హీలింగ్ రావాలి. ఈ దినం న్యూస్ పేపర్ చదువుతున్నాను. పురంధరి గారు పాత కేంద్ర మంత్రిగా చేసిన ఆవిడ పురంధరేశ్వరి గారు మార్పు రావాలి అని చెప్పి ఒక స్టేట్మెంట్ రాశారు. ఈ మధ్యన పేపర్లో చాలామంది ఈ మాట ప్రస్తావన తెచ్చారు, మార్పు రావాలి, మార్పు రావాలి. ఎక్కడ కేరళలో ఎక్కడో ముందు పెట్టుకోండి అనే సమస్య, ఇవాళ పేపర్లు చూసారు ఎవరో కౌగిలించుకోండి అనే సమస్య. వీటి గురించి చర్చ జరుగుతున్నప్పుడు రోజు టీవీలో చెప్తున్నారు మార్పు రావాలి, మార్పు రావాలి. దాన్నే కదా ప్రభు మారు మనసు పొందండి అని చెప్పాడు. బైబిల్ చెబుతోంది దాని గురించే, మార్పు గురించే మాట్లాడుతోంది బైబిల్. మనుషులు మారాలి, వారి స్వభావం అది కాదు, వారి స్వరూపం అది కాదు. దేవుడు మానవుణ్ణి తన స్వభావ స్వరూపాల్లో చేశాడు. అలా మారాలి. మరలా ద్వేషం పోవాలి, ప్రేమ రావాలి. స్వార్థం పోవాలి, మానవుల్లో ఐక్యత రావాలి. మార్పు రావాలి అంటే పరిస్థితుల్లో కాదు, వ్యక్తుల్లో రావాలి. వ్యక్తుల్లో మార్పు రావాలి అని అనగా వ్యక్తి తనంతట తాను తెచ్చుకోలేడు. అందుకే అన్నాడు, నమ్మకమైన రాయబారిగా ఇవాంజలిస్ట్ కావాలి. ప్రకటించువారు లేకుండా వారు ఎట్లా వింటారు? ప్రకటించువారు లేకుండా వారు ఎట్లా వింటారు? How they will listen, how they will know Christ, how they will know the path of the Lord. దేవుని యొక్క మార్గమును, how the people knows about the ways of God. దేవుని మార్గాలు ఏ విధంగా తెలుసుకుంటారు? నమ్మకమైన రాయబారి కావాలి. మిషన్ వదిలిపెట్టి సొంత డాబా కట్టుకుందాం, సొంత ఇల్లు కట్టుకుందాం అని పరిగెత్తేవాడు కాదు దేవునికి కావాల్సింది. సంఘం పేరిట ఎసెట్ సంపాదించుకుందాం అనుకునేవాడు కాదు కావాల్సింది. నమ్మకమైన రాయబారులు అంటే వీళ్ళు కాదు. పేతురు అన్నీ వదులుకుని వచ్చాడు. ఏమీ లేనోడు వచ్చి క్రిస్టియానిటీలో సంపాదించుకుంటున్నాడు. ఏం మోడల్ చెప్తాం? లారీ కింగ్ అనేటువంటి ఒక టీవీ అనౌన్సర్, టీవీ ఇంటర్వ్యూయర్ ప్రపంచంలో అతి గొప్ప గొప్ప నాయకుల్ని ఇంటర్వ్యూ చేశాడు. ఈ మధ్యన ఒక సేవకుడు నేను మాట్లాడుకుంటున్నా, ఆయన చెప్పారు, లారీ కింగ్ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళల్లో ప్రపంచంలో కల్లా అతిపెద్ద క్రైస్తవ బోధకుడిని ఇంటర్వ్యూ చేశాట. ఆ ఇంటర్వ్యూలో ఆ బోధకుడిని లారీ కింగ్ అడిగిన మాట, మీరు యేసుక్రీస్తుని వెంబడిస్తున్నారా? అవునని చెప్పాడు ఆయన. ఏ యేసుక్రీస్తు? నజరేయుడే అయిన యేసుక్రీస్తు అని ఆయన వెంబడిస్తున్నారా? ఎవరికి వాహనం లేదో ఆయన్ని వెంబడిస్తున్నారా? మీరు వెంబడిస్తున్నారంటే ఆయనలాగా బతుకుతున్నారా అని అడిగాడు. అడిగితే అవునని చెప్పాడు. వెంటనే ఆ దైవ సేవకుడికి ఉన్నటువంటి విమానం దాని సీబుక్ యొక్క నకలు పెట్టి అడిగాడట, ఇదేనా నువ్వు వెంబడిస్తోంది? నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి. నక్కలు హేరోదు, ఆకాశ పక్షులు రోమన్ గవర్నమెంట్. దానికి ఆనాడు యూదులకు చోటుంది, యేసుక్రీస్తుకు చేర్చుకోవటానికి వారికి మనసు లేదు. అదే అడిగాడు ప్రభు. కనుక మీరు వెంబడిస్తోంది ఆ యేసునేనా?
అవునండి, ఆయన్నే వెంబడిస్తున్నాను అన్నట. ఒక పెద్ద భవనం, సొంత ఇంటి భవనాన్ని తెచ్చి ఫోటో పెట్టి అడిగాడు, ఇది ఎవరిల్లు అని. ఏమి బోధిస్తున్నాము, ఏమి జీవిస్తున్నాము? మహాత్మా గాంధీ గారు స్టాన్లీ గారితో చెప్పిన మాట. స్టాన్లీ గారు మిషనరీ. మహాత్మా గాంధీ గారు చెప్పిన మాట స్టాన్లీ జోన్స్తోనే, భారతదేశంలోని క్రైస్తవులు క్రీస్తువులు జీవిస్తే ఒక రోజున భారతదేశం క్రైస్తవ దేశం అవుతుంది. ఇక్కడ నేను నమ్మకమైన రాయబారి అనే అంశం మీద మాట్లాడుతున్నాను. నమ్మకమైన రాయబారి ఔషధం వంటి వాడు. ఇవాళ భారతదేశంలో ఉన్న భారత క్రైస్తవ్యంలో ఉన్నవారు దేవుని యొక్క నమ్మకమైనటువంటి రాయబారులుగా ఉంటే ప్రజలందరూ కూడా మంచి పౌరులుగా గుర్తిస్తారే. అలా ఎందుకు గుర్తించలేకపోతున్నారు? కనుక ఒకసారి మనం ఆలోచన చేయాలి. నమ్మకమైన రాయబారి ఏం చేస్తాడు? ఔషధం వల్లే పనిచేస్తాడు. ఔషధం వలె పనిచేస్తాడు. A faithful messenger envoy brings healing. సోదరుడా సోదరి, నమ్మకమైన రాయబారులుగా మనం ఉండాలి. ప్రభువు మనల్ని ఈ లోకంలో నుండి ప్రత్యేకించుకుని, ఎక్లేషియా, చర్చ్ అంటే అర్థం ఎక్లేషియా, కాల్డ్ అవుట్ పీపుల్, వెలుపటికి పిలిచాడు. నోవాహుని ఎలా పిలిచాడో అలా పిలిచాడు మనల్ని రక్షించబట్టకు. ఇతరులు రక్షించబడటం కొరకు మనం పని చేయాలని పిలిచాడు. ఔషధం వంటి వాడు. ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాం, అది పని చేయకపోతే ఏమిటి ఉపయోగం? కనుక ఒక మంచి మెడిసిన్ ఎలా అయితే పనిచేస్తూ ఆరోగ్యాన్ని తెస్తుందో శరీరానికి, రుగ్మతలో ఉన్న శరీరానికి, అలా ఈ సమాజంలో నమ్మకమైన బోధకుడు క్రైస్తవుడు ఔషధంలా పనిచేయాలి. Heal the people and their mentalities and their attitudes and their life styles and their habits. వాటిని హీల్ చేయాలి మొదట. చేయాలి అంటే నువ్వు నమ్మకమైన రాయబారిగా ఉండాలి. దుష్టుడైనటువంటి దూతగా ఉంటే కీడులో పడిపోతావు, జాగ్రత్త. కనుక క్రీస్తును వెంబడించడం అంటే సాధారణ విషయం కాదు. రాత్రి నేను మనవి చేస్తున్నాను, మన జీవితాలు నజరేయుడైన యేసుక్రీస్తును పోలి జీవించేవిగా సిద్ధపరచుకుందాం, ప్రార్థించుకుందాం. నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబం ఏలూరు పిలాసుపేట వాస్తవ్యులు నంబూరి మోహనరావు గారు, లక్ష్మీ దంపతులు, కుమారులు సుధాకర్, శరత్ కుమార్ గారు, కుమార్తె కె రాణి గారు సహకారం ఇస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించునుగాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి ప్రభు. మా దేశములో నమ్మకమైన రాయబారుల వంటి సేవకులను లేవనెత్తండి. Heal the people, bring the change in their lives. సహాయం చేయండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మోహనరావు గారు, లక్ష్మి గారిని దీవించండి. సుధాకర్, శరత్, రాణి గారులను దీవించండి. మా ప్రేక్షకులను ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరూ రక్షించబడ్డ కృప చేయండి. యేసునామమున వేడుతున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.